గూడూరు పట్టణంలోని సనత్ నగర్ ఏర్పాటైన వైకాపా కార్యాలయంలో నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులతో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై చర్చించారు. అనంతరం ఎమ్మెల్సీ మేరీగ మురళీధర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అక్రమాలు, దాడులు, అక్రమ కేసులు ఇలా ఎన్నో జరిగాయని తెలిపారు. చంద్రబాబు మేనిఫెస్టో రీకాలింగ్ అనే కార్యక్రమాన్ని పార్టీ రూపొందించిందని, దీన్ని ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించాలని కోరారు. ఇందుకోసం గ్రామాల్లో కమిటీలు పటిష్టపరుచుకుని వారి ద్వారా ప్రతి ఇంటిని సందర్శించేందుకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
మీరందరూ గమనించాలి, మొన్న మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్తలకు, ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ముఖ్యమైన నాయకులకు అందరికి కూడా మరి సంవత్సర కాలం పాటు ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన విధానం వివరించి ఒక అరగంట సేపు అన్ని పాయింట్లు మాట్లాడారు. తర్వాత ఏ రకంగా మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి ధైర్యంగా, గతంలో మనం ఏ రకంగా పరిపాలించాము, చెప్పిన మాట ప్రకారం మేనిఫెస్టో, ఖురాను, బైబిల్, మరి అదే రకంగా భగవద్గీతని ఎంత పవిత్రంగా ఆలోచించి ఏ రకంగా సంవత్సర కాలంలోనే 90% ఇంప్లిమెంట్ చేస్తా పోయాము. కూటమి ప్రభుత్వం చెప్పిన మోసపు వాగ్దానాలు సంవత్సర కాలం పాటు ఏ రకంగా రాష్ట్ర ప్రజలు అన్యాయం అయిపోయారు, ముఖ్యంగా పేద ప్రజలు ఎంత అన్యాయం అయిపోయారు, ప్రతి ఇంటికి వివరిస్తూ ముందుకెళ్ళాలి. ఇది దపదపాలుగా 2 నెలల కార్యక్రమంగా మాకు వివరించడం జరిగింది. అందులో భాగంగా 3వ తేదీ నుంచి 12వ తేదీ లోపల మరి మండలంలో కాన్స్టిట్యున్సీ మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీలు కలిపి జిల్లా హెడ్ క్వార్టర్లో మరి అందరూ క్రియాశీలకమైన నాయకులతో మరి దీనికి సంబంధించినటువంటి రీకాల్ మేనిఫెస్టో, కాల్ మేనిఫెస్టో అన్నట్టుగా రీకాల్ చేస్తున్నట్టుగా మేనిఫెస్టోని చూద్దాం, ఏ రకంగా మేనిఫెస్టోని ఆ రోజు ఎలక్షన్లు విన్ కోసం, గెలుపు కోసం మోసపు మాటలు ఏ రకంగా చెప్పారో ఒక్కసారి దాన్ని చూద్దామని చెప్పి అన్ని వాగ్దానాల మీద పోకుండా సూపర్ 6 వాగ్దానాల మీద మాత్రమే ప్రజల్లోకి వెళ్దామనే ఉద్దేశంతో అందరికీ సంపూర్ణంగా ఆయన వివరించారు. ఏ రకంగా ఈ 6 పథకాలు మోసమైన సంవత్సర కాలంలో ఎన్ని రకాలుగా అవి ఇంప్లిమెంట్ అయినాయి. 3 సిలిండర్ సంవత్సరానికి అని చెప్పారు, సంవత్సర కాలంలో తూతు మంత్రంగా ఒక్క సిలిండర్ మాత్రమే ఇచ్చారు. గ్రామాల్లో ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళనే బేరే చేసుకోమని చెప్దాం. ఆ ఇంటికి వెళ్ళి అమ్మ మీకు సిలిండర్ ఎంత వస్తుందంటే కొంతమంది మనం ఇప్పుడు మొదలు పెట్టక ముందే కొంతమంది మనకు రాలేదు, అన్యాయం అయిపోయినా, మోసం మాటలు నమ్మి అన్యాయం అయిపోయినామని చెప్తున్నారు. అదే రకంగా ఆడబిడ్డ నిధి ఎంతమందికి వచ్చింది, కుటుంబంలో 18 సంవత్సరాలు నిండి 59 సంవత్సరాల లోపల వాళ్ళకి మరి ఎందుకు రాలేదు, మోసం మాటల వల్ల రాలేదు, అవి వివరించడం. సంవత్సర కాలం పాటు త్రికరణ శుద్ధి, చిత్తశుద్ధి ఉండే ప్రభుత్వం అయితే చేసేది కదా, గతంలో ప్రభుత్వం చేసింది కదా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఈ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది? ఈ మోసాన్ని నిలదీయడం, ఎంత బకాయిలు ఉన్నారు, నిజంగా సంవత్సర కాలం పాటు ఇంప్లిమెంట్ చేస్తే మరి నిరుద్యోగులకి 3000 లెక్కన ఎంత బకాయిలు ఉన్నారు, ఆడబిడ్డల నిధి లెక్కన 1500 రూపాయలతో ఎంత బకాయిలు ఉన్నారు, అదే రకంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకి 50 ఏళ్ళు నేను వారికి పెన్షన్ ఇస్తానన్నారు, మరి అది ఎన్ని రకాలుగా బకాయిలు ఉన్నారు. అదే రకంగా మరి ఆడబిడ్డలందరికీ కూడా ఉచిత ప్రయాణం అని చెప్పారు, ఎంతవరకు సౌఖ్యంగా మీకు అందింది? ఇవన్నీ కూడా వివరించుకుంటూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మనసు పెట్టి ఏ రకంగా రాజ్యం ఏలారనే విషయాన్ని మనం వాళ్ళకే బేరే చేసుకోమని చెప్తూ ముందుకు తీసుకెళ్ళాలి పార్టీని. ఈ పార్టీని గ్రామ స్థాయిలో మరి ముఖ్యంగా తీసుకెళ్ళాలి. మొదట జిల్లా, తర్వాత కాన్స్టిట్యున్సీ, తర్వాత మండలాల్లో మీటింగ్లు పెట్టుకుంటూ మరి కార్యకర్తలందరినీ ఉత్తేజపరచుకుంటూ వాళ్ళ భుజస్కంధాల మీద మరి రాబోయే భవిష్యత్తుని వాళ్ళ భుజస్కంధాల మీద పెడుతూ ఏ రకంగా ముందుకెళ్ళాలనేది మాకు సిస్టమేటిక్గా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నాయకులందరితో సమీక్ష చేసుకుంటున్నాం. దీంతో పాటుగా మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని
ఇంకా మరికొందరు నాయకులు మాట్లాడారు.
కలిసి వెళ్దాం భక్తన్న, అందరం కలిసి వెళ్ళి జస్ట్ వాళ్ళకి ఒక మోరల్ సపోర్ట్ ఇచ్చేదానికి టౌన్కు సంబంధించి కానీ గూడూరు మండలానికి సంబంధించి కానీ పార్టీ అండగా ఉందనే ఒక భరోసా వాళ్ళకి కల్పించగలిగితే ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి ఇప్పుడే చెప్తున్నట్టుగా కమిటీలు, గ్రామ కమిటీలు వేయాలన్న ఆలోచన ఉంది కాబట్టి గ్రామ కమిటీలతో పాటుగా గ్రామాల్లో ఉన్న సమస్యలను కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చేదానికి మనందరం కూడా ముందుకు తీసుకెళ్దామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు చిన్న పిలుపు మేరకు నెల్లూరు జిల్లాకి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి రాక సందర్భంగా గూడూరు నియోజకవర్గానికి సంబంధించి అన్ని మండలాల నాయకులు, కార్యకర్తల్ని చిన్న పిలుపు మేరకు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పి.
మీరు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అటువంటి పరిస్థితులు లేకపోతే కార్యకర్త నైతికంగా చాలా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. గూడూరు నియోజకవర్గంలో బలమైనటువంటి కార్యకర్తలు ఉన్నారు. ఇంత పెద్ద వేవ్లో కూడా, కూటమి ప్రభుత్వ వేవ్లో కూడా ఈరోజు మనం 20,000తో ఓడిపోయాం. 20,000లో అర్బన్ ఓటు 15,000, మిగిలిన రూరల్ అంతా కలిపితే 5,000 ఓట్లతో దాదాపు అన్ని మండలాల్లో 1000 లోపల మనం తక్కువ వచ్చాము.
కోర్టులు చట్టం కానీ అనుకున్న మెజారిటీలు కొన్ని సమయాల్లో మేము బయట తిరగడం, పార్టీ పని మీద బయట తిరగడంలో కొంత మా సైడు లోపాలు కూడా ఉండొచ్చు. కాబట్టి అవన్నీ సర్దిద్దుకొని ఈసారి మేరీగ మురళి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా కోట మండలంలో నన్ను అనుమతించే గ్రామాల్లో నీకెప్పుడు ఎల్లవేళలా ఆ గ్రామాలు డోర్లు తీసే ఉంటాయని చెప్పి ఈ సభాముఖంగా చెప్తూ, రేపు మన నాయకుడు వచ్చేటువంటి కార్యక్రమాన్ని చెప్పినా చెప్పకపోయినా అది మా బాధ్యతగా స్వీకరించి ఆ సభని ఆయన్ని ఆహ్వానించే కార్యక్రమాన్ని.
ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, కొడవలూరు ధనంజయ రెడ్డి, దామోదర్ రెడ్డి, చేవూరు విజయమోహన్ రెడ్డి, బొమ్మిడి శ్రీనివాసులు, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, సంపత్ కుమార్ రెడ్డి, గురవయ్య, మహేంద్రారెడ్డి, బాలకృష్ణారెడ్డి, సునీల్ రెడ్డి, కోడూరు మేరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.